రామస్వామి త్వరగా మండపానికి రమ్మని చెప్పు మర్చిపోకు అలాగేనండి మీరు జాగ్రత్తగా సరే దయచేసి తెల్లారి గట్ల లేపద్రా చెప్పమ తాతయ్య మండపానికి బయలుదేరారు నీకు జ్ఞాపకం ఉంది కదా ఏడున్నర తొమ్మిది ముహూర్తం హర్ష పెళ్లి అబ్బాయి పేరు లక్ష్మణ్ అమ్మాయి పేరు మధుమిత ఎమ్మెది ముప్పావుకి లగ్నం కరెక్టా చతుర్భుజం చతుర్భుజంధనం మీరు ఆపకండి మంత్రాలు చదవండి మీనాక్షి ఇలా రావే మీనాక్షి ఎవరిని అడిగి ఈ పెళ్లి అరేంజ్ చేశావు బినా ముస్సే బోతాకే మే బేటీకో షాదీ కరవారాయో నేను చెప్పేది కొంచెం ఓపిక గా వినండి ముందు కూర్చో పెళ్లి కొరక ఊట్ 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 రామ్ నువ్వు బయలుదేరు ఈ ముహూర్తానికి పెళ్లి జరిగేలా కనబట్టలేదు అతయ్య ప్రాబ్లం జరిగేలా ఉంది ఇప్పుడునే పదిన్నార పన్నెండు ముహూర్తానికి నేను చేసేస్తాను నువ్వు బయలుదేరు దయచేసి ఎక్కువగా లేక నీకు దూనే ముచె డైవోర్కియా లేక ఏ మేరే భేటీ హైనా నా కూతురు పెళ్లి నాకే తెలియకుండా చేస్తావా ఇది జరగనివ్వనే నీ రౌడీ ఈజో నచ్చకే కదా నేను డైవర్స్ ఇచ్చాను దయచేసి నా కూతురి జీవితాన్ని నాశనం చేయకండి నువ్వు నాకే కదే బిడ్డను కన్నావు

Uh oh నేనా జీవన ఈ కోపం నీకు ఎక్కడి నుంచి వచ్చింది జంజం వేసుకొని నిత్యము గాయత్రి మంత్రం జపించే నీకు ఇలా కోపం రాకూడదు ఇది మూడోసారి నేను కావాలని అలా చేయలేదు తయ్య ఆ వయసైన పోలీస్ అయినా మీద పడగానే నాకెందుకు ఉద్వేగం ఆ కోపం పోలీస్ కేసు అయిందంటే నువ్వు ఐఏఎస్ ఆఫీస్ రావటం కుదరదురా

மேஸ்வர பிட்சு காரி வாரி விச்சேயுனாரு நம்முடு ஒது வெளிய போதம் ఇలాంటి త్యాగం చేసి ఇక్కడ విగ్రహం పెట్టడం వల్ల ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి తెలుసా ఇవి అన్ని అడగడానికి మన ఊరికి మంచి కలెక్టర్ రావాలయ్యా మన జిల్లాలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరు వచ్చారు విశ్వనాథ్ మాత్రం రాలేదు ఆంధ్ర తెలంగాణ రెండు స్టేట్స్ వ్యవసాయానికి సంబంధించి అన్ని సహాయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఫోన్ విశ్వనాథ్కి మీరెవరో ఎవడ్రా నువ్వు స్వామి ఎవరు స్వామి హలో స్వామి స్వామి మంత్రికివరా ఎవరు మీరు భిక్షు అని చెప్పు సరే భిక్షు ఉండాలి ఏంటి సెంట్రల్ మినిస్టర్ ఫంక్షన్కి రాలేదు డబ్బు పంపలేదు అది పార్టీ ఇవ్వాల్సింది నేను ఇవ్వాల్సింది కాదు కొంచెం వెయిట్ చేయండి ఆరు వందల కోట్లు ఢిల్లీ నుంచి ఆంధ్రా దాకా పడకు తీసుకొచ్చా కదా ఏంటి కమిషన్ ఇవ్వాలంటే కాలుతుందా మర్యాదగా నా క్యాష్ నాకు ఇవ్వు లేదో ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో కేంద్ర మంత్రినే బెదిరించే స్థాయికి ఎలా ఎదిగాడు ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ పార్టీల నల్ల డబ్బును వ్యాపారవేత్తలు లెక్క చూపించని అనామత డబ్బును పది పర్సెంట్ కమిషన్ తీసుకుని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ ఊరికి కావాలన్నా ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చే నీచమైన వృత్తిని గౌరవంగా చేస్తున్నాడు అందుకని చాలామంది రాజకీయ నాయకులకు వ్యాపారవేత్తలకు ఇతన్ని చూస్తే భయం హుమన్ సాయి సా Ram, you're not getting me an appointment with your minister. Sorry, he's been a little busy, so. Ram, my MD needs to have a detailed discussion about organic farming in India. Mm -hmm. Please, you need hey. to help me on this. Don't do that. Don't Please do that. Please help me get an appointment. Hey, change midway, go. Hey, India topper on this. Hey, hey. What happened? Niimide oranje cheges tarich gawal bharthar ka magawalinte lokwa. Come on. Hey. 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 Kutte na. Hey. hey, Ram, ye bade ra. The better taraf. India ko tension okay. hota na. Ram, what happened? Unra.

ఎవరైనా మనం అడిగింది వెంటనే ఇస్తే థ్యాంక్స్ చెప్పాలి ఢిల్లీ మహానగరంలో మంతర్ వీధుల్లో నా అక్క ముద్దుల కూతురుని ఎవరు కొట్టారో ఎవరు కొట్టారు ఎలాగమ్మ కొట్టాడు వాడు ఎలాగమ్మ కొట్టాడు ఎలా కొట్టాడు నిన్ను కొట్టిన వాడిని అదే విధంగా నేను తిరిగి కొడతాను టెల్ ఇలా బౌన్స్ అయి వచ్చే లెవెల్ కొట్టాడా లేదే మరెందుకు చచ్చేలా నన్ను కొట్టావు నేనెక్కడ కొట్టాను నువ్వే గాడి పర్వాలేదు యు మై అక్క బిడ్డ డోంట్ వరీ కానీ వాడిని వదలను ఏ లూజు ముందు వాడి ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో గురుగాంకో వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా నేను వదిలి పెట్టను వచ్చాడు అది తొమ్మిదిన్నరకు రావాల్సినోడు ఎనిమిదిన్నరకే వచ్చాడు నమస్తే సార్ ఏ టైంకి వచ్చినా వీట్ టైం బాగోలేదు వదిలి వదిలిపెట్టను వదిలి కన్ఫర్మ్ ఆల్ దిస్ ఒక అమ్మాయిని పట్టు కొట్టావు అదే ముందు మగాడు వచ్చి నుంచి కొడతావా కొట్టరా చూద్దాం ఏంట్రా వెతుకుతున్నావు మగాడ కనపట్లేదే అమ్మో జోక మరి రేనవర్నే నా ఆర్మ్స్ చూసావా రేయ్ నా బాడీ చూసావా రాజు గారి ఇంట్లో పెరిగిన కుక్కనే నీకు కొట్టడమే వచ్చు నాకు కరవడ కూడా వచ్చు க மாமைய மறுக்கையா கந்தில் ஆப்ப வயா